Hello guys, welcome to Kalavathi Vantalu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ కర్రీ అండి. చికెన్ కర్రీ ఈ స్టైల్లో చేస్తే చికెన్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. చికెన్ ఈ విధంగా చేసుకుంటే టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. చికెన్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా మరీ మళ్ళీ చేయించుకొని మరీ తినేస్తారు. ఇప్పుడు మనం తయారీ విధానం చూసేద్దాం. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టేసుకొని అందులో కర్రీకి సరిపడా ఆయిల్ అయితే పోసుకోవాలి. నేను మూడు స్పూన్ల ఆయిల్ పోసుకున్నాను. ఇందులో ఆయిల్ వేడయ్యాక రెండు బిర్యానీ ఆకులు వేసుకొని అందులోనే వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్ అయితే వేసుకోవాలి. ఆనియన్ని మరి చిన్న సైజులో కాకుండా పెద్ద సైజులో కాకుండా మీడియం సైజులో కట్ చేసుకుంటే కర్రీకి బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే సాల్ట్ వేసుకోవాలి. ఈ టైంలోనే ఈ టైంలో సాల్ట్ ఎందుకు వేసుకోవాలంటే ఆనియన్ అనేది తొందరగా మెత్తబడుతుంది. ఇప్పుడు ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు ఆకులు కూడా వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆనియన్ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనం దీనిపై మూతనైతే పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి తీస్తే ఆనియన్ అనేది తొందరగా మెత్తబడుతుంది. ఇప్పుడు మనం ఇందులో పసుపు వేసుకోవాలి. పసుపు వేసేసుకొని కడిగి కట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ అయితే ఇందులో వేసుకోవాలండి. చికెన్ ఈ స్టైల్లో చేస్తే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీ స్టైల్లో మీరు కూడా ట్రై చేసి చూడండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా చికెన్ మొత్తం వేసేసుకొని చెంచాతో అడుగు నుంచి పైకి, పైనుంచి కిందకి కలుపుతూ స్లోగా మొత్తం మిక్స్ అయ్యేటట్లు కలుపుకోవాలి. ఈ టైంలో మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాడిపోకుండా చూసుకోండి. మాడిపోతే కర్రీ అనేది టేస్ట్ రాదు. ఈ విధంగా అంతా మిక్స్ అయ్యేటట్లు అయితే కలిపేసుకోవాలి మంచిగా. చికెన్ ఈ విధంగా మొత్తం అంతా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని ఇప్పుడు ఇందులోనే నాలుగు లవంగాలు వేసుకొని ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి.
నేను రెండు స్పూన్ల ధనియా పౌడర్ వేసుకున్నాను ఇందులోనే. ఇప్పుడు మరొకసారి మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోనే ఇప్పుడు మనం కారంని కూడా యాడ్ చేసుకోవాలి. కారంని తక్కువ కాకుండా ఎక్కువ కాకుండా కర్రీకి సరిపడా వేసుకోండి. ఎందుకంటే ఇది చికెన్ కాబట్టి తక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది మంచిగా రాదు. కొంచెం స్పైసీ స్పైసీగా ఉంటేనే నీచు వాసన రాకుండా కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా మొత్తం మరొకసారి మంచిగా అడుగు నుంచి పైకి, పైనుంచి కిందకి తిప్పుతూ ఈ విధంగా అంతా మిక్స్ అయ్యేటట్లు కారం, మసాలా, ధనియాల పౌడర్ అంతా మంచిగా ముక్కలకి పట్టేట్లు మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఆయిల్ అనేది ఎంత మంచిగా పైకి తేలిందో. ఈ విధంగా స్మెల్ అయితే అద్దరిపోతుంది. ఇప్పుడు ఒకసారి మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ తర్వాత, ట్వంటీ మినిట్స్ తర్వాత తీస్తే చూడండి, కర్రీ అనేది రెడీ అయిపోయింది. టేస్టీ టేస్టీ చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఒకసారి మీ స్టైల్లో మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. మన ఛానల్ అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.